హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కుల్ఫీ చేశానండి. ఇది టేస్ట్ అది చాలా చాలా బాగుంటుంది. ఇది బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఖర్చుతో చక్కగా సులభంగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు దీన్ని. అందులోనే ఇది మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అసలు బయట కొన్న కుల్ఫీ కంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. నోట్లో వేసుకుంటుంటేనే కరిగిపోతున్నట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది. నేను చెప్పాను కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది అది ఎంత బాగుంటుంది అనేది. ఈ కుల్ఫీ ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని అందులో అర లీటర్ పాలు పోసుకోండి. క్రీమ్ ఉన్న పాలు అయితేనే బాగుంటుంది ఈ కుల్ఫీకి, అందుకని క్రీమ్ ఉన్న పాలే తీసుకోండి. పాలు ఇలా కలుపుతూ ఉండండి. కొన్ని పాలు ఒక బౌల్లోకి తీసుకోండి. కొంచెం వేడిగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి కలిపేసేయండి. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని బాదం పప్పు జీడిపప్పు వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పొడిలాగా. ఇదిగోండి, ఇలా మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మరుగుతున్నాయి కదా ఈ పాలు, ఈ పాలల్లో ఈ బాదం పప్పు జీడిపప్పు పొడి వేసేసేయండి. అసలు చాలా ఈజీ అండి కుల్ఫీ చేసుకోవటం, మనం ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇది చక్కగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనం ఈ కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకున్నాం కదా పాలు, ఇది కూడా ఇందులో వేస్తూ కలపండి. ఇలా గట్టిగా అయిన తర్వాత ఇంకా మనం ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఇది చల్లారిన తర్వాత అప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అప్పుడు వేసుకుందాం వెనీలా ఎసెన్స్ అవన్నీ అప్పుడు వేసుకుందాం. చూసారా చక్కగా చల్లారిపోయింది ఇది. ఇది ఒక మిక్సింగ్ జార్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇందులోకి మనం బెల్లం వేసుకుందాం షుగర్కి బదులు హెల్దీగా. ఒక 3 స్పూన్లు ఉంటుంది ఇది. ఇందులోకి ఇలా ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ వేయటం వల్ల ఈ కుల్ఫీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకుని మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రావాలి క్రీమీ టెక్స్చర్ లాగా. బెల్లం అంతా అందులో బాగా కలిసిపోవాలి. ఒకసారి టేస్ట్ చూడండి బెల్లం సరిపోయిందో లేదో.
చక్కగా సరిపోయిందండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు కుల్ఫీ మౌల్డ్స్లో వేసేసుకుందాం. ఇదిగోండి, నా దగ్గర మట్కాలు లాంటి కాఫీ కప్పులు ఉన్నాయి. దీంట్లో వేసేస్తున్నాను నేను ఈ కుల్ఫీ. మీ దగ్గర ఇవి లేకపోతే కనుక ఇట్లాంటి స్టీల్ గ్లాసులు అయినా వేసుకోవచ్చు, లేకపోతే పేపర్ గ్లాసులు ఉంటాయి కదా, అందులో అయినా వేసుకోవచ్చు. కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా అన్నిట్లో వేసేసి వీటిపైన కొంచెం బాదం పప్పు, కొంచెం పిస్తా పప్పు ఇలా వేసేయాలి. ఇలా వీటి మీద ఇప్పుడు ఇలా సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. మీ దగ్గర ఇలా సిల్వర్ పేపర్ లేకపోతే బటర్ పేపర్ అయినా సరే వేసి పెట్టేసేయండి. ఆ బటర్ పేపర్ లేకపోతే పాలిథిన్ పేపర్ అయినా పెట్టేసేయండి. పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, అదైనా పెట్టేయచ్చు, ఏం పర్లేదు. ఏదో ఒకటి ఐస్ ఫామ్ అవ్వకుండా ఉండటానికి ఇలా పెట్టుకోవటం అంతే. ఇలా పెట్టేసేసుకున్న అన్నిటికీ ఈ గ్లాస్కి మాత్రం ఇలా 2 హోల్స్ పెట్టండి. నా దగ్గర ఐస్ స్టిక్స్ లేవండి, ఈ స్పూన్స్ ఉన్నాయి, ఇవి పెట్టేస్తున్నాను ఇందులో. ఇలా పెట్టేసి మనం ఫ్రీజర్లో ఒక నైట్ మొత్తం పెట్టేసుకుందాం. రేపు ఉదయానికి మనకి కుల్ఫీ రెడీ అయిపోతుంది. రేపు ఉదయం చూద్దాం వీటి సంగతి. ఇదిగోండి, మన కుల్ఫీ ఎలా ఉందో చూద్దాం. ఒక నైట్ మొత్తం నేను పెట్టేశాను ఫ్రిడ్జ్లో, చూద్దాం. చూసారా ఎంత బాగుందో. చాలా బాగుందండి. సరే, ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని ఇలా ఒకసారి నార్మల్ వాటర్లో పెట్టేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి, చూసారా చక్కగా వచ్చేసింది. ఇది కూడా చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. వీటి మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ చల్లేసుకుందాం. ఇందులో వెనీలా ఎసెన్స్ వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, మీరు వేసుకోండి, లేకపోతే ఇలాచి పొడి వేసుకోండి. ఇంతేనండి, కుల్ఫీ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చక్కగా చేసేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పినట్టు చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో.
ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుందో. చూడండి అసలు ఎంత బాగుందో. అసలు బయట కుల్ఫీ కంటే కూడా చాలా చక్కగా చాలా బాగుంది. మనం అందులో ఇది బెల్లంతో చేసుకున్నాం కదా, హెల్తీగా అసలు చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి ఇలా బెల్లం వేసుకుని, చాలా బాగుంటుంది, మన హెల్త్ కూడా మంచిది. Thanks for watching. Bye అండి.